RADHE SHYAM NEWSకి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. నందమూరి తారక రామారావు, లక్ష్మయ్య చౌదరి, వెంకటరావమ్మ దంపతులకు మే 28వ తేదీన 1923 కృష్ణా జిల్లా నిమ్మకూరులో జన్మించారు. నందమూరి తారక రామారావు పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ హై స్కూల్లోను, కాలేజీ విద్య ఎస్ఆర్ఆర్ కాలేజు మరియు గుంటూరు క్రిస్టియన్ కళాశాలలో జరిగింది. నేషనల్ ఆర్ట్ థియేటర్ గ్రూప్ స్థాపించి ఎన్నో నాటకాలు వేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. తర్వాత సినీ రంగం ప్రవేశం చేసి అనేక అద్భుతమైనటువంటి చిత్రాలను ప్రేక్షకుల మదిలో నేటికీ ఉన్నాయి. వాటిలో ఉదాహరణకు మల్లీశ్వరి, పాతాళ భైరవి, అడవిరాముడు, దానవీర శూరకర్ణ, సర్దార్ పాపారాయుడు, వేటగాడు, ఎదురులేని మనిషి, ఇలా అనేకమైనటువంటి అద్భుతమైన సినిమాలు ఉన్నాయి. సినీ జీవితంలో అతన్ని ఒక మలుపు తిప్పింది. తర్వాత 1982 మార్చి 29వ తేదీన తెలుగువారు ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లోనే రాజ్యాధికారం చేజిక్కించుకున్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు పేదల కోసం కిలో బియ్యం 2 రూపాయలు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొణతాల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి కొణతాల రామకృష్ణ ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని తీర్మానాన్ని ప్రతిపాదించగా బలపరిచిన వారు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, బుద్ధ నాగజగదీశ్వరరావు, తాతబాబు, దాడి రత్నాకరు మరియు అభిమానులు ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు doctor KKV Narayanarao, Kotna Balaji, Palla Srinivasarao, SRV Gupta, karate Uggana Ramanamurthy, Karri Babji అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీజేపీ మరియు ఈనాటి సమావేశ అధ్యక్షత వహించిన మన జిల్లా అధ్యక్షులు తాతయ్య బాబు గారికి, మరియు ఈనాటి ముఖ్య అతిథి ప్రోగ్రాంకి రేపు రాబోయే అతి త్వరలో మన రాష్ట్రంలో ఒక క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉన్న మన అందరి అభిమాన నాయకులు కొణతాల రామకృష్ణ గారికి మరియు బుద్ధ రాజేష్ గారికి, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున, ముఖ్యంగా ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కిరాణా సీరణ ఎన్టీఆర్ ఫ్యాన్స్ గట్టిగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ మీ అందరికీ యావత్ భారతదేశం అందరూ గర్వించదగ్గ వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. దేశ చరిత్రలో ఫస్ట్ టైం సంక్షేమం తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు. అలాగే మహిళలకు కూడా సమాన ఆస్తిలో హక్కు కల్పించింది కూడా అన్న నందమూరి తారక రామారావు. ఒక గర్వించదగ్గ వ్యక్తి. బీసీల పట్ల ఆయనకి ఎనలేని మమకారం. బీసీలకి రిజర్వేషన్ తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో ఇండియాలో ఫస్ట్ టైం తీసుకొస్తే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు తీసుకొస్తే దాన్ని మళ్ళా మన నాయకుడు చంద్రబాబు పెంచితే ఈ దుర్మార్గుడు వచ్చి బీసీలపై ఉక్కుపాదం మోపాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మీ అందరికీ తెలిసిన విషయం, దేశ చరిత్రలో ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు వారికి దేశంలో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు.
బహుశా ఇది తెలుగుదేశం పార్టీకి రావటం మూడోసారి కూడా అది కూడా నందమూరి తారక రామారావు గారి జయంతోత్సవ సందర్భంగా రావటం అన్నది చాలా గొప్పగా ఉంది, చాలా గర్వంగా ఉంది, అదృష్టం కూడా. ఎందుకంటే మహానాయకుడు, ప్రపంచం గర్వించదగ్గ నాయకుడే కాదు నటుడు కూడా. ఈయన రెండు ఉన్నాయి. ఆయన ద్విపాత్రాభినయంలో ఆయన మించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. ఆయన నిజ జీవితంలో కూడా ఇటు రాజకీయ నాయకుడిగా అటు నటుడుగా కూడా ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి మహామనిషి. మన తెలుగు తేజాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఒక మహోన్నతమైనటువంటి హిమాలయ శిఖరాలంతా ఎత్తుకెదిగినటువంటి మహామనిషి. ఈరోజు గర్వంగా ప్రతి తెలుగువాడు మా నాయకుడని చెప్పుకోదగ్గ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మహా వ్యక్తి రామారావు గారు. ఆయన అటువంటి మహా వ్యక్తి. అంతేకాదు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా కూటమి ఏర్పడడానికి దోహదపడినటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఆ రోజు 84లో ఈయన అధికారం నుంచి దించాక దేవిలాల్ గవర్నర్గా ఉన్నప్పుడు వారు పోరాటం చేశాక దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిపి 86లో అనుకుంటాను, 86లో 88లో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి ఫస్ట్ టైం నేషనల్ ఫ్రంట్కి అధ్యక్షుడిగా, చైర్మన్గా ఎన్టీ రామారావు గారు ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఆయన సజీవంగా ఉండుంటే, అకాల మరణం రాకుండా సజీవంగా ఉండుంటే ఆయన ఈ దేశాన్ని ప్రధాని అయ్యేవారు, రాష్ట్రపతి అయ్యేవారు. ఆ అదృష్టం మనకు లేకపోయింది. ఆయన అకాల మరణం వల్ల మనం అది చూడలేకపోయాం. కానీ ఆ స్థాయికి కూడా వెళ్ళి ఉండేవాడు. ఎందుకంటే నేషనల్ ఫ్రంట్ అధ్యక్షుడిగా మన నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం రావడానికి ఆ రోజు దోహదపడినటువంటి ముఖ్య నాయకుడు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా అందరినీ కలిపి హైదరాబాద్లోను మద్రాసులో సమావేశాలు పెట్టి అందరినీ కలిపినటువంటి నాయకుడు. అంటే తన పట్టుదల ఎంత గొప్పదంటే తను చిన్నప్పటి నుంచి తన స్వయం కృషితో తనంతట తాను పైకి వచ్చిన వ్యక్తి తప్పితే ఎవరి సహకారం లేకుండా అంత ఎత్తుకు ఎదిగినటువంటి మహనీయుడు. ఈరోజు అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోవడం కాదు, భారతదేశం గౌరవించదగ్గ విధంగా ఈ తెలుగు తేజానికి భారతరత్న ఇచ్చి సత్కరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మనమే కాదు, రాష్ట్ర అసెంబ్లీలో కూడా గతంలో తీర్మానాలు అయినాయి, కానీ తీర్మానాలు ఇంకా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. మళ్ళీ అసెంబ్లీ అయినాక మళ్ళీ భారతరత్న ఇవ్వాలని మళ్ళీ తీర్మానం పెట్టి మళ్ళీ మోడీ గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఈసారి తప్పనిసరిగా సాధిస్తారని అయితే దృఢ విశ్వాసం అయితే ఉంది.